వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
ఆరు వేల పెన్షన్ వెంటనే, ఆరు వేల రూపాయల పెన్షన్ వెంటనే, నాలుగు వేల రూపాయల పెన్షన్ వెంటనే.
అమలు చేయాలి.
వికలాంగుల హక్కుల పోరాట సమితి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వికలాంగుల హక్కుల పోరాట సమితి
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వృద్ధుల వితంతుల ఐక్యత, వృద్ధుల వితంతుల ఐక్యత.
వాళ్ళకు విద్యార్థులకు వాళ్ళకు నాలుగు వేలు వాళ్ళకు శాంక్షన్ చేయాలి.
ఆరు వేలు
వికలాంగులకు ఆరు వేలు చేయాలి. ముసలి వాళ్ళకు వాళ్ళకు కూడా వాళ్ళకు మూడు వేలు, ఆరు వేలు, వాళ్ళకు ఆరు వేలు చేయాలి. మాకు బాగా బాధలు ఉన్నాయి, మా కష్టాలు చెప్పుకోలేకపోతున్నాము. ఇప్పుడు ఇప్పటిదాకా మూడు సంవత్సరాలైనా మాకు ఏది లేదు, మాకు పింఛన్ ఏం వస్తలేవు.
పింఛన్ వస్తలేదు, ఏమొస్తలేదు మాకు.
మేము బాగా బాధపడుతున్నాం. మాకు కొంచెం సాయం చేయండి, కొంచెం చూసి.
మిమ్మల్ని ఎప్పుడు
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మాకు బియ్యం కూడా నా ఆరు కిలోలే వస్తున్నాయి. కొంచెం బియ్యం కూడా చూడండి. పిల్లలు నలుగురు నలుగురు పిల్లలు ఉన్నారు. మమ్మల్ని అర్థం చేసుకొని కొంచెం చేయండి సార్. ఎక్కడున్నా మీరు ఎక్కడున్నా మేము యా చేసుకుంటాం, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం. ఎలాగైనా మీరు ఎలాగైనా మీరు చేయండి, మేము ఎలాగైనా మిమ్మల్ని గుర్తు మర్చిపోము.
మేము దేవుళ్ళ చూసుకుంటాం.
ఇప్పుడు నలుగురు పిల్లల్ని ఎలా పోషించుకుంటాం సార్? ఎలాగైనా చేయండి సార్, మీకు దండం పెడదాం, మీకు పుణ్యం ఉంటుంది. మేము తెలుగు వాళ్ళమే, మేము కూడా ఎస్సీ వాళ్ళమే, బాగా తక్కువ కులం ఉన్నోళ్ళమే. మాకేం భూములు ఎకరాల ఎకరాల భూములు లేవు, మాకు జాగలు లేవు, మాకు ఏమీ లేవు సార్.
జాబులు లేవు, ఏం లేవు.
ఎలాగైనా చేయండి, మీకు మీకు రుణపడి జీవితాంతము మేము బతికినన్ని రోజులు మాకు చేయండి సార్ ప్లీజ్.
మీకు మీకు మా వెనుకున్న అన్నలందరూ మాకు సపోర్టే ఉన్నారు.
పిల్లలకు పిల్లలకు చదివించుకుంటాం, ఇంత జాబులు చేయించుకుంటాం, ఏదన్నా కూలీనాలు చేసుకొని.
చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడే భర్తలు చనిపోయారు సార్.
చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడే భర్తలు చనిపోయినరు.
మమ్మల్ని ఆదుకుంటే మిమ్మల్ని ఎప్పుడు మనసులో పట్టుకొని గుర్తు తెచ్చుకుంటాం సార్.
కొంచెం ఆదుకోండి సార్. మా వయసు కూడా చూడండి సార్, మా వయసు చూడండి సార్, ముప్పై ఆరు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు.
మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోము. మేము ఎట్లున్నా మా మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్. మేము ఎప్పుడైనా గుర్తు చేసుకుంటాము. మేము ఎటు పోయినా మిమ్మల్ని ఆదుకుంటాం సార్. మీకు ఎక్కడ పోయినా ఓట్లు మీరు ఖచ్చితంగా వస్తాము.
మీరు ఎక్కడికి రమ్మన్నా వస్తాం, అందరికీ గెలిపిస్తున్నాం సార్, ఓట్లు వేస్తున్నాం.
మీరు ఎక్కడికి రమ్మని వస్తాము. ఎన్నుకోండి మాకు ఎంత పడ్డా మా అన్నలకు కూడా వందనాలు తెలియజేస్తున్నాము. మాకు ఎక్కడ వేసినా మీకు దండం పెడతాం సార్. మాకు ఆరు నాలుగు నాలుగు వేల నా నలుగురు పిల్లలు సార్, ఐదుగురు పిల్లలు ఉన్నారు, నలుగురు ఆడపిల్లలు, ఒక
చిన్న చిన్న నలుగురు పిల్లలు ఒక్కొక్క
మాకు బియ్యం కూడా సరిపోతలేవు సార్.
కొడుకున్నాడు సార్. అవునా, నాకు మీకు దండం పెడతా సార్. నాకు మాకు నాలుగు వేలు పింఛను, వితంతువులకు ఆరు వేలు పింఛను పెంచండి సార్. మేము మిమ్మల్ని ఎప్పుడు దేవుళ్ళగా పోల్చుకుంటాం, మా మనసులో ఎప్పుడు మీరు ఉంటారు సార్. మమ్మల్ని కరుణించండి సార్. ఇది ఒకటే మేము మా దగ్గరికి వెళ్ళి అందరు పోరాడుతారు సార్.
మా దగ్గరికి వెళ్ళి అన్నలందరూ పోరాడుతారు వెనక.
మీరు కొంచెం సాయం చేస్తే అవునా మాకు అంత మంచి జరుగుతుంది సార్. మా పిల్లల్ని మమ్మల్ని ఆదుకోండి సార్.
రోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు తహసీల్దార్ ముట్టడి కార్యక్రమం అన్ని మండలాల్లో, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని మండల కేంద్రాల్లో వృద్ధులు, వితంతులు, వికలాంగులు, నండ కండరాల బలహీనత ఉన్న ఉన్న వాళ్ళకి పదిహేను వేలు, వృద్ధులకు వచ్చేసి నాలుగు వేలు, వితంతులకు వచ్చేసి నాలుగు వేలు, వికలాంగులకు వచ్చేసి ఆరు వేల రూపాయలు పింఛను మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పింఛను అది పెట్టాలని చెప్పేసి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు గత కొన్ని నెలలుగా కోరుతున్నారు. అయినప్పటికీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోతున్నా కానీ అన్ని మండల కేంద్రాల్లో, కలెక్టర్ ఆఫీసులలో ముట్టడులు జరుగుతున్నప్పటికీ ఈ ప్రభుత్వం దిగి రాకుండా ఇంకా మొండి వైఖరిగా చేస్తుంది. కాబట్టి ఈరోజు చెప్పారు, ఇంతమంది అక్కలు, అన్నలు, చెల్లెలు, వృద్ధులు, వితల వితంతువులు, వికలాంగులు చాలామంది వాళ్ళ కడుపు బాధ ఆవేదన చెప్పుకుంటున్నారు. అయినా కానీ ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఈ ప్రభుత్వానికి ఏంది మొత్తం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నటువంటి వీరు వెంటనే దిగి వచ్చి వీరు వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలా, కండరాల బలహీనత ఉన్న వారికి పదిహేను వేలు ఇవ్వాలా. ఇప్పుడు చాలా మంది రాలేకపోయారు, అక్కడ ఇక్కడ చెట్ల కింద కూర్చున్నారు. వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పేసి ఇప్పుడు ఈ కలర్ తహసీల్దార్ ముట్టడి కార్యక్రమంలో మేము తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎల్బీ ఎల్బీ స్టేడియంలో పెద్ద ఎత్తున హైదరాబాద్లో మీటింగ్ పెట్టేవి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చి ఇలా సమస్యలను బయటకు ఇస్తామని చెప్పేసి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఆదేశాల మేరకు ఈ తహసీల్దార్ ముట్టడి చేస్తున్నామని ఈ మతంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ.
మాదిగ గారి ఆదేశాల మేరకు ఆర్మూర్ ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి చేయడం జరిగింది. మన బీడీ కార్మికులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వికలాంగులకు కానీ గవర్నమెంటు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఎలాగైతే ఒంటరి మహిళలకు, వితంతువులకు, బీడీ కార్మికులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, కృత్రిమంగా మొత్తం పదిహేను శాతం వంద శాతం డిజబిలిటీ ఉన్న వాళ్ళకి పదిహేను వేల పెన్షన్ ఇస్తా అని ఎలా అయితే హామీ ఇచ్చిందో ఆ హామీని నెరవేర్చుకోవాలని, లేదంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని, ఈ పెన్షన్లు పెంపొందించకపోతే వచ్చే కొన్ని రోజులలో భారీగా ధర్నా చేపట్టి మొత్తం ప్రభుత్వమే కూలిపోయే పరిస్థితి తీసుకొస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఒంటరి మహిళలకు కానీ మళ్ళా నూతన పెన్షన్లు రావడానికి వెబ్సైట్లు అనేది ఆఫ్ చేసిర్రు. ఆ వెబ్సైట్ ఆన్ చేసి ఒంటరి మహిళలకు, వృద్ధులకు వాళ్ళకు పెన్షన్లు వెంటనే రావాలని, వాళ్ళు చెప్పిన మేనిఫెస్టో విధంగానే పెన్షన్లను పెంచి వాళ్ళ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కోరుతున్నాము.